హాయ్ అండి, పిన్ని గారు బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు మరి యొక్క మంచి ఆరోగ్య రెసిపీని మన ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి చిక్కుడుకాయ కర్రీ. ఈ చిక్కుడుకాయ అంటే చాలామందికి చాలా ఇష్టం కాబట్టి అది మన ముందుకు తెచ్చానండి. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో సరిపడినన్ని వాటర్ పోసుకోవాలండి. మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న చిక్కుడుకాయని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా చిక్కుడుకాయని ఇందులో వేసేసుకున్నాక వాటిని నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే చెప్పినాను కదండి, మార్కెట్లో మనకు క్రిమి కీటకాలు దుమ్ములు చాలా ఉంటాయి కాబట్టి వాటి అన్నిటిని శుభ్రంగా బాగా ఈ విధంగా బాగా కడుక్కోవాలండి. ఇలా నిదానంగా స్లోగా మంచిగా నీట్గా కడుక్కోవాలండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తం చిక్కుడుకాయ మొత్తం కడుక్కున్న తర్వాత వీటన్నిటిలో ఉన్న వాటర్ అంతా పోసేసుకొని వీటన్ని చిక్కుడుకాయని ఒక కప్పులో తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత చిక్కుడుకాయని మనం వీటన్నిటిని చిన్న చిన్న పీసులుగా ఒలుచుకోవాలండి. చిన్న చిన్న పీసులు అంటే తొడిమెలండి. ఈ తొడిమెలని ఈ విధంగా ముందుగా ఒక కార్నర్లో తీసుకోవాలండి. ఇలా ఒలుచుకోవాలండి. చూసారా అండి, ఇలా పీస్ అనేది మొత్తానికి వచ్చేస్తుందండి. ఇలా ఒలుచుకున్నాక మరొక సైడ్ ఇలా అనాలండి. ఇలా అంటే పీస్ మొత్తం వచ్చేస్తుందండి. ఆ పీస్ని తీసేసుకోవాలండి. ఆ పీస్ తీసేయకుంటే మనకు కూర అనేది టేస్టీగా రాదండి. ఇలా అన్నిటిని ఇలా వలుచుకున్నాక చిన్న చిన్న ఒక దాంట్లో 4 పీసులు కానీ 3 పీసులు కానీ తగిన పరిమాణంలో వలుచుకోవాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా నీట్గా నిదానంగా బాగా వలుచుకోవాలండి. ముందుగా చూసారు కదండి, అందరూ కూడా మనం ఈ విధంగానే వలుచుకోవాలండి. మనకు కూర ఎంత కావాలనుకుంటున్నామో అన్నిటినీ శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా అన్నిటినీ ఒకే పరిమాణంలో నిదానంగా స్లోగా వలుచుకోవాలండి. చెప్పాను కదండి, నా వీడియో లెంతీగా ఉన్న అర్థమయ్యే విధంగా అందరికీ చేసే విధంగా నేను తయారు చేస్తున్నానండి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే జాగ్రత్తగా చూపిస్తున్నాను, ప్రతిదీ కూడా మీకు చూపించి చేశానండి. చెప్పాను కదండి, ఈ విధంగా మనం అన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. అన్నిటిని కూడా ఇలా ఒలిచి పెట్టుకోవాలండి. ఇలా ఒలిచి పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని మనం ముందుగా తీసుకున్న ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలండి. చూసారా అండి, ఎంత అద్భుతంగా వలుచుకున్నామో. ఇలా అన్నిటిని బాగా నిదానంగా పుచ్చులు లేకుండా జాగ్రత్తగా చూసుకొని వలుచుకోవాలండి. ఇలా వలుచుకున్న వాటిని మనం ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత మనం చిక్కుడుకాయ కర్రీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తీసుకుందామండి. ముందుగా కొద్దిగా అల్లం పేస్టు, దానితో పాటు కొద్దిగా మనకు సరిపడినంత కొబ్బరి పొడి, టేస్ట్కి తగ్గ ధనియాల పొడి, దానితో పాటు కొద్దిగా పసుపు, మనం కూరకు తగ్గట్టు కొద్ది కారం, మనము ఆయిల్లో వేయించడానికి కొద్దిగా జీలకర్ర, దానితో పాటు ముందరగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, మిర్చి ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకున్నాక టమాటా ముక్కలు, అన్నింటిని తీసుకున్నాక మనం గ్యాస్ పై ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆ ప్యాన్ బాగా వేడెక్కేంత వరకు బాగా 2 నిమిషాల పాటు వేడి చేయాలి. ఎందుకంటే ప్యాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత కొద్దిగా వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం వెయిట్ చేయాలండి. చూసారా అండి, ఇప్పుడు ప్యాన్ అనేది మనకు బాగా వేడెక్కిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు తగినంత ఆయిల్ పోసుకోవాలండి ఇందులోకి.
మేమైతే హాఫ్ కిలో చిక్కుడుకాయలోకి ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ పోసుకుంటున్నామండి. ఇప్పుడు చూసాం కదండి, ఈ విధంగా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్నాక మనకి ఈ ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు మనం వెయిట్ చేయాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. దానికి తోడుగా మనం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటాలను కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని ఒక స్పూన్ తీసుకొని బాగా కలపాలండి. చూసారండి ఎంత పొగలు పొగలు పోతుందో. మనకు తిరువాత అనేది ఎంత బాగుంటుందో కూర అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత అందులోకి మనం కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత తగినంత మనం ముందుగానే తీసి పెట్టుకున్న పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక మనం అల్లం కొత్తిమీరను బాగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. అల్లం, కొత్తిమీర, పసుపు, మన ఆనియన్, టమాటాలు అన్నీ బాగా కలిసే విధంగా కొద్దిగా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని అటు ఇటు బాగా కలపాలండి. చూసారా అండి ఎంత గోల్డెన్ కలర్లోకి ఆల్మోస్ట్ ఆల్ మనకు వచ్చేసిందండి. ఈ విధంగా తిరువాత మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకు పెట్టుకున్న చిక్కుడుకాయలను ఒక కప్పులో తీసుకున్నాం కదండి. ఆ కప్పులో తీసుకున్న చిక్కుడుకాయలను ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఆ తిరువాత మొత్తం ఈ చిక్కుడుకాయలు, కారము, సాల్ట్ మొత్తం బాగా కలిసే విధంగా నిదానంగా గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెడితే కారం వేసాం కాబట్టి మనకు రూమ్ మొత్తం ఇల్లు మొత్తం ఘాటుపోయే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనము ఇప్పుడు ముందుగా ఒక 2-3 నిమిషాల పాటు మూత మూసేసేయాలండి. సాల్ట్ వేయడం వల్ల చిక్కుడుకాయలంటే మనం త్వరగా ఉడుకుతామండి. వాటర్ పోయక ముందు సాల్ట్ వేస్తే కూర అనేది త్వరగా కావడం జరుగుతుందండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు వాటిని ఒకసారి మొత్తం ఒక స్పూన్ తీసుకొని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూసారా అండి, ఆల్మోస్ట్ ఆల్ మనకు చిక్కుడుకాయలు అనేటివి కొద్దిగా సాల్ట్ వేసినందుకు బాగా మగ్గినాయి కాబట్టి ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనకు మగ్గేసాయి కాబట్టి వాటర్ అనేది మనం తక్కువగా పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇలా ఒకసారి స్పూన్ తీసుకొని బాగా అటు ఇటు నీట్గా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు కూర బాగా అయ్యే విధంగా మూత మూసేసుకోవాలండి. ఇప్పుడు మనకు బాగా ఉడికిన చిక్కుడుకాయని మరొకసారి మూత తీసేసుకోవాలండి. చూసారా అండి, మనకి ఎంత అద్భుతంగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలండి. కాకపోతే టేస్ట్కి తగ్గట్టుగా ధనియాల పొడి కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో ఇవి యాడ్ చేసుకుంటే మన కూర అనేది చాలా చిక్కగా రావడం జరుగుతుందండి. ఒక స్పూన్ తీసుకొని వాటిని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా కలిసే విధంగా కొబ్బరి పొడి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి, కొబ్బరి పొడి వేసేలోపు మన కూర అనేది ఎంత అద్భుతంగా వచ్చిందో. ఇప్పుడు బాగా ఉడికినట్టు అయిపోయిందండి.
చిక్కుడుకాయ కర్రీలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి ఇది చాలా మంచిదండి. ఎందుకంటే చిక్కుడుకాయ అనేది మన హెల్త్ని ఫ్యాట్ లేకుండా చేస్తుందండి. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు ఇది మనం మూసి పెట్టుకోవాలండి. 2 నిమిషాల పాటు మూసే లోపల కూర అనేది ఈ విధంగా రెడీ అయిపోయిందండి. చూసారా అండి, కూర అనేది ఎంత గట్టిగా ఎంత చిక్కగా అయిపోయిందో, చాలా బ్రహ్మాండంగా అయిపోయింది కదండి. చిక్కుడుకాయ కర్రీ అనేది బీపీ పేషెంట్లకు, షుగర్ పేషెంట్లకు చాలా మంచిదండి. ఒక ఔషధం లాగా పనిచేస్తుందండి. వీక్లీలో 2-3 టైమ్స్ తిన్నా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆ గింజల వల్ల మనకు ఎంతో హెల్త్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేయడం వల్ల కూర అనేది ఇంకా బ్రహ్మాండంగా టేస్ట్ వస్తుందండి. ఇలా కొత్తిమీర వేసాక ఒకసారి ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూసారా అండి, మనకు ఎంత మంచి గ్రేవీ అనేది ఎంత చిక్కగా ఎంత గట్టిగా రెడీ అయిపోయిందో. ఇలా ఈ విధంగా గట్టిగా ఉంటే బాగుంటుందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ చిక్కుడుకాయ కర్రీని మనం ఎంత ఈజీగా ఎంత టేస్టీగా రెడీ చేసామో కదా. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.